నమస్తే, welcome to Aadhan. నమస్తే మహేశ్వర గారు. మహేశ్వర గారు, ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల మీద, ఆర్థిక పరిస్థితి మీద, అప్పుల మీద మీరెంతో రీసెర్చ్ కూడా చేశారు కదా. సో ఈ మధ్యకాలంలో మీరు ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో కానీ రాజకీయ పథకాలతోటి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు చచ్చిపోతున్నారు, చంపేస్తున్నారని చెప్పేసి కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. అంటే మీరు రీసెర్చ్ చేసి చేశారా, ఊరిక రాజకీయపరమైన వ్యాఖ్య, లేదంటే ఎవరినైనా విమర్శించడానికి గొడ్డగాల్చి మొహం మీద వేయడానికి చేశారా? స్ట్రైట్గా అడుగుతున్నా.
నేను
అంటే ప్రభుత్వ పథకాలను తప్పుపడుతున్నారా మీరు?
ఇక్కడ మీ అందరికీ అర్థం కావాల్సింది, మాలాంటి వాళ్ళు మాట్లాడితే నేను సంక్షేమ పథకాలకు వ్యతిరేకం అన్నట్టు మాట్లాడుతున్నాను. సంక్షేమ పథకాలు వేరు, రాజకీయ పథకాలు వేరు, ఈ రెండు గుర్తుపెట్టుకోండి. సంక్షేమ పథకాలకి ఒక విధి విధానాలు ఉంటాయి.
ఏంటి తేడా? ఏంటి తేడా?
ఎస్, సంక్షేమ పథకం అనేది జనరల్గా సో పేదరికం నుంచి పైకి తీసుకొచ్చే పథకాలు. ఎగ్జాంపుల్, అక్షరాస్యత శాతం పెంచాలి లేదా ఉపాధి పెంచాలి, ఇవన్నీ కూడా పేదరికం నుంచి పైకి తీసుకొచ్చేవి. ఆరోగ్య భద్రత ఇవ్వాలి, ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు. ఇది ప్రజల బేసిక్ రైట్, అది కాదనే హక్కు మనకు లేదు, అది రాజ్యాంగం కల్పించిన హక్కు అది. కానీ సంక్షేమ పథకాలు అనే డెఫినేషనే తెలియకుండా దాన్ని రాజకీయ పథకాలను సంక్షేమ పథకాలు అని చెప్తా ఉంటే చాలామంది ఆ భ్రమలో ఉండిపోయారు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్, తలా 10-10 రూపాయలు ఇస్తే ఒక ఊళ్ళో 1 కోటి రూపాయలు శాంక్షన్ అయింది. కోటి రూపాయలు తలా 100 రూపాయలు ఇచ్చిన ఊరంతా సరిపోతాయి. దానివల్ల ఏం ఉపయోగం ఉండదు, పేదరికం బయటపడదు, ఉపాధి రాదు, లేదా ఆరోగ్య భద్రత రాదు. అదే కోటి రూపాయలు ఆ ఊర్లో ఒక హాస్పిటల్ కట్టించో, లేదా ఒక స్కూల్ కట్టించో, లేదా ఒక ఏదన్నా యువత, వెనకబడిన యువతకి ఉపాధి కల్పించడానికి అవకాశం చేపిస్తాను, లేదా పెన్షన్ ఇప్పిస్తాను, అవసరమైన వాళ్ళకి పెన్షన్ ఇప్పిస్తాను. ఇవన్నీ సంక్షేమ పథకాలు, ఇవన్నీ కూడా బేసిక్ నీడ్స్ ఫుల్ఫిల్ చేసాయి. లేదా ఏదన్నా ఆహార సంబంధించిన కిలో 2 రూపాయలు ఇట్లాంటివి కూడా ఇవన్నీ ఇస్తే సరిపోద్ది. ఆ కోటి రూపాయలతో అంత చేయొచ్చు మనం. ఈ కోటి రూపాయలు ఉన్నవాళ్ళకి లేని వాళ్ళకి అందరికీ 100 100 రూపాయలు ఇచ్చేసుకుంటే అది రాజకీయ పథకం అవుతుంది. కానీ ఎందుకు రాజకీయ పథకం అంటానంటే, ఎలక్షన్ అప్పుడు ఇచ్చే డబ్బులు సో గత 4 సంవత్సరాల నుంచి తలా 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 అకౌంట్లో వేసేస్తే మనకి నమ్మి మనల్ని ఇష్టపడి ఓటేస్తారన్న దుర్మార్గపు ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆ వ్యవస్థను తెలిపోవడం వల్ల ఈ బడ్జెట్ అంతా దానికే అలొకేట్ అయిపోతూ ఉంది. వీళ్ళు అనుకున్న నవరత్నాలు అనుకోవచ్చు, లేదా కొత్త ప్రభుత్వం అనుకున్న వాళ్ళ స్కీమ్స్ అన్నా కూడా బడ్జెట్ అంతా దానికి అలొకేట్ అయిపోతూ ఉంది. దీనివల్ల ఏమైందంటే అసలు నిజమైన సంక్షేమం చచ్చిపోతుంది అంటున్నా నేను. మీకు ఒక ఎగ్జాంపుల్, గత 2 సంవత్సరాల బ్యాక్ ఒక కొత్త తెగులు వచ్చింది. ఏంటి దీని తాలూకా మిరపతాను.
సో బాగా పంట వచ్చి 1,00,000 రూపాయలు తామర తెగులు 1,00,000 రూపాయలకు వచ్చిన సడన్గా ఎండిపోయేది.
తామర తెగులు, నల్ల తామర.
అక్కడ వేసిన వాళ్ళందరూ కౌలు రైతులు, 3-4 ఎకరాలు తీసుకునేవాళ్ళు, 4-5 లక్షలు అప్పు అయిపోయేది. ఆ తాలూకా పంట పోయిన దానికి పంట బీమా వస్తుంది యాక్చువల్గా, ఎందుకంటే పంట బీమా ఉంది, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. దానికి ఇన్సూరెన్స్ తాలూకా ప్రీమియం కట్టలేదు గవర్నమెంట్. కట్టకుండా వచ్చినప్పుడు నేను చేస్తానన్నప్పుడు మొత్తం 15,000 కోట్లు ఉంటే అంత బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ కాడ ఉండవు కదా. సో ఒక ఎకరాకి 70-80 వేలు కాంపన్సేషన్ రావాల్సిన అక్కడ 2,000తో సరిపెట్టేశాడు. ఆ ప్రాసెస్లో చాలామంది రైతులు, కౌలు రైతులు అందరూ కూడా సూసైడ్ చేసుకోవడానికి అదే రీజన్. మీరు చూస్తే చాలామంది పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు యాత్ర చేశాడు, వాళ్ళందరూ సూసైడ్ చేసుకోవడానికి రీజన్ అదే. సో ఇలా రైతులు మొత్తం కూడా సో వాళ్ళ గిట్టుబాటు ధరకు అవసరమైన లేక, వాళ్ళు ఏదైనా న్యాచురల్ కెలామిటీస్ వచ్చిన దాంతో వాళ్ళకి అవసరమైన కాంపన్సేషన్ ఇవ్వక, ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టక, మొత్తం రైతులందరూ కూడా సూసైడ్ చేసుకున్న ప్రతి రైతు కారణం. సో ఈ రైతు బంధు అనే పథకం పెట్టేసి ఈ పథకాన్ని వదిలేశారు. అంటే రైతు బంధు ఎవరికి వెళ్తుంది అంటే ఈ రైతు బంధు పథకం జనరల్గా ఉన్న రైతు ల్యాండ్ ఉన్న వాళ్ళకి వెళ్తారు. బట్ ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం చేస్తున్న ఎవరు? కౌలు రైతులే కదా. అంటే ఇలా మనం చూసుకుంటూ ఒక యాంగిల్. రెండోది వచ్చేకి మెడికల్ చాలా దారుణంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వకపోతే హాస్పిటల్ తీసుకో కదా, హాస్పిటల్లో బోర్డు ఆరోగ్యశ్రీ ఉంటుంది. సో 10,000 20,000 అయితే ఆరోగ్యశ్రీ ఉంటుంది. కానీ 2 లక్షలు 3 లక్షలు సర్జరీ అనుకోండి, హాస్పిటల్ ముందే చెప్పేస్తుంది మా కాడ ఎక్విప్మెంట్ లేవండి అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు? ఈ బిల్లులన్నీ రావట్లేదు, మనం చేసిన ఆరోగ్యశ్రీ అక్యుములేట్ అయిపోతే ప్రభుత్వం దగ్గర మనీ లేవు కాబట్టి మొత్తం ఆరోగ్యశ్రీనే కుంటుపడిపోతే ఎమర్జెన్సీ కేసులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో జరగని పరిస్థితుల్లో పేదవాళ్ళు ఏం చేస్తారు? ఎమర్జెన్సీ పరిస్థితి వచ్చింది, ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, 4-5 లక్షలు అంటే పెట్టలేరు కదా. నేను కొన్ని ఎక్స్పీరియన్స్ కూడా చూసినవాడిని, కొంతమంది మా రిలేటివ్స్ కానీ వాళ్ళు చూసినవాడిని. ఆరోగ్యశ్రీ లేక ఆ టైంలో గమ్ముగుండిపోయిన పరిస్థితులు కూడా చూసాం. మీరు మనం చూస్తే గురజాల్లో మీరు చూసారు ఆ రోజు కాన్పుది కూడా, ఆ రోజు 25,000 తాలూకా ఆరోగ్యం ఇవన్నీ కానీ ఉండుంటే అక్కడే లోకల్ ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకునేవాళ్ళు కదా. అక్కడి నుంచి నర్సరావుపేటకి రావాల్సిన అవసరం వచ్చింది. ఇలా మీరు కానీ రూట్ లెవెల్లో చెక్ చేసి, కానీ నేను రూట్ లెవెల్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నా, ఏ హాస్పిటల్ కన్నా వెళ్ళండి ఆరోగ్యశ్రీ అనేది పనిచేయట్లేదు. ఆరోగ్యశ్రీ అవుట్ రైట్గా వద్దని చెప్పకపోవడం వల్ల మా దగ్గర ఎక్విప్మెంట్ లేదండి, మా దగ్గర సిస్టమ్ లేదండి.
అంటే ఆరోగ్యశ్రీ కూడా రాజకీయ పథకం అయిపోయిందా?
ఆరోగ్యశ్రీ ఇప్పుడు అనేది మీకు జనరల్గా అది నడవట్లేదు అంటున్నాను. ఈ రాజకీయ పథకాలకు మనీ వెళ్ళిపోయినప్పుడు ఆరోగ్యశ్రీ బిల్లులు రీపే చేయాలి కదా. బిల్లులు రీపే చేయకుండా హాస్పిటల్ వాళ్ళ జేబుల నుంచి అయితే చేయరు కదా. హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఎప్పుడు రన్ చేస్తాయండి? వాళ్ళ బిల్లులు సంవత్సరానికన్నా క్లియర్ చేస్తామంటే వస్తాయి. వాళ్ళ బిల్లులు పెండింగ్ ఉన్నప్పుడు, వాళ్ళ బిల్లులు క్లియర్ అయినప్పుడు వాళ్ళైనా ఎందుకు పెట్టుకుంటారు ఆరోగ్యశ్రీ పథకం? వాళ్ళ డబ్బుల్లో తీసి పెట్టరు కదా. ఆబ్వియస్గా ఆరోగ్యశ్రీ పథకం ఉంది, కట్ జరగట్లేదు.
మొత్తం రాజకీయ పథకాలతో ఆరోగ్యశ్రీ పథకం పోయింది. ఆరోగ్యశ్రీ పథకం అనేది రాజకీయ పథకం కాదు, అది సంక్షేమం, అది లేకుండా పోయింది. ఫీజు రీయింబర్స్మెంట్ మనం చూసాం, మన విజయవాడలో ఒక జర్నలిస్ట్ వాళ్ళ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఫీజు రీయింబర్స్మెంట్ కాలేజీలు ఏంటి, మనీ వీళ్ళు ఎప్పుడు ఇస్తారో తెలియదు కాబట్టి, ఎప్పుడు పడతాయో తెలియదు కాబట్టి కాలేజీలు కూడా ఏం చేస్తున్నాయి, ఆ ఫీజులు ఇచ్చేదాకా వీళ్ళని సర్టిఫికేట్లు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన పరిస్థితి చూస్తూ ఉంటే ఇంటి దగ్గర పేరెంట్స్ కట్టలేరు, కట్టలేని పరిస్థితుల్లో వీళ్ళు సర్టిఫికేట్ ఇవ్వరు. కాలేజీలో కూడా న్యాయం ఉంది, మేము మీకు చదువు చెప్పాం, గవర్నమెంట్ ఇస్తుందో లేదో మాకు తెలియదు, మీరన్నా ఇవ్వండి అని వాళ్ళు ప్రెజర్ చేయడంలో తప్పులేదు. ఎందుకంటే ఇంతకుముందు గవర్నమెంట్ ఇచ్చేది కాలేజీలకి, గవర్నమెంట్ కాలేజీలు చూసుకునే వాళ్ళు స్టూడెంట్ మీద బటన్ ఉండేది. ఇప్పుడు ఈయన కొత్తగా ఏంటి, సో గవర్నమెంట్ కాలేజీకి లింక్ తీసేసి స్టూడెంట్కి వేయటం, స్టూడెంట్ తీసుకెళ్ళి వాళ్ళకి వేయాలి. స్టూడెంట్కి వేయలేని పరిస్థితి ఉన్నప్పుడు, లేట్ అయినప్పుడు స్టూడెంట్ వెళ్ళి వాళ్ళకి ఇవ్వలేడు కదా. యాజమాన్యం వచ్చే స్టూడెంట్ని అయితే అడుగుతా ఉంది కదా. ఆ ప్రాసెస్లో ఆమె సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది కదా. మీరు చూస్తే మన విజయవాడలో జరిగిన జర్నలిస్ట్ పరిస్థితి. అలాగే సర్పంచ్లు కానీ కాంట్రాక్టులు కానీ పనిచేస్తున్నారు, పాపం మొదట్లో పనిచేశారు, ఆ బిల్లులు ఏమి రానప్పుడు ఎక్కడెక్కడ అప్పులు తెచ్చుంటారు కదా. ఈ అప్పులన్నిటి తాలూకా పే చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా సూసైడ్ చేసుకున్న పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. అంటే మొత్తం వ్యవస్థే కొలాప్స్ అయిపోయింది. అంటే వీళ్ళు చెప్తున్నా సో రాజకీయ పథకాలు పెట్టేసి మొత్తం సంక్షేమాన్ని చంపేశారు ఆంధ్రప్రదేశ్ని. ఒకవైపు ఎలాగో అభివృద్ధి లేదు, అభివృద్ధి ఓకే, అది అలాగో మనం డిస్కస్ చేస్తాం. అట్లీస్ట్ సంక్షేమం అన్నా జరుగుతూ ఉందా, బేసిక్ నీడ్స్ అన్నా ఫుల్ఫిల్ అవుతాయి అంటే అది కూడా జరగని పరిస్థితి. ఈవెన్ నిన్న కూడా ఆంధ్రప్రదేశ్లో తుఫాన్ వచ్చిందా? తుఫాన్ వచ్చినప్పుడు వాళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వాలా, పంట పోయిన వాళ్ళకి కాంపన్సేషన్ తాలూకు ఇవ్వాల్సిన పరిస్థితి ఉందా లేదు? ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వలేని పరిస్థితి. అంటే ఆ అమౌంట్ లేని పరిస్థితి. అంటే అవసరమైన ఎవరికి కూడా ఆంధ్రప్రదేశ్లో మనీ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మొత్తం వ్యవస్థనే, మొత్తం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ సంక్షేమం అంతా కూడా చంపేసిన పరిస్థితి. ఆ ప్రాసెస్లో పేద ప్రజలందరినీ కూడా చంపేసిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనపడుతుంది. కాబట్టి దీని తాలూకు ఇది మారాలంటే ఇది
మరి ఇది మారాలంటే ఏం చేయాలి? వచ్చే ప్రభుత్వం కూడా ఇదే ఇలాంటి పథకాలే పెడుతోంది. వచ్చే ప్రభుత్వం సరే రేపు తెలుగుదేశం జనసేన గెలుస్తారంటున్నారు, వాళ్ళు కూడా ఇలాంటి పథకాలే పెట్టారు కదా, ఇంతకు మించి పెట్టారు కదా.
దీని మీదే దీని
ఇప్పుడు రేపు వీళ్ళ మేనిఫెస్టో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రిలీజ్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దానికన్నా డబుల్ త్రిబుల్ ఇచ్చి ఇంకో కొత్త రకం మేనిఫెస్టో రెడీ చేసుకోవాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇస్తున్నటువంటి హామీలు, పోనీ ఆ కూటమి ఇస్తున్నటువంటి హామీలే తలకు మించిన భారం అని మీలాంటి ఆర్థికవేత్తలు వీళ్ళంతా కామెంట్ చేస్తున్న తరుణంలో అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రిలీజ్ అయిన తర్వాత దాన్ని తలదన్నే మేనిఫెస్టో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తయారు చేస్తాడు.
యా
వీళ్ళు 10 రూపాయలు అంటే నేను 100 రూపాయలు ఇస్తానంటాడు. మరి దానివల్ల ఇంకేంటి పరిస్థితి?
సో ఇదే నేను చెప్పాలనుకున్నది. యాక్చువల్గా నేను గత 2 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం మీద మాట్లాడుతూ ఉన్నా. రేపు రాబోయే ప్రభుత్వం తాలూకా స్కీముల పథకాలు చూసి మార్పు ఏమీ ఉండదు. మీరు అనుకున్న మార్పు ప్రభుత్వాలు మారుతాయి కానీ పెద్ద మార్పు ఏమి ఉండదు. మొత్తం సంక్షేమాన్ని చంపేసి ఓన్లీ రాజకీయ పథకాలు నడిపే ప్రాసెస్, ఆంధ్రప్రదేశ్ అప్పులు పెరిగే పరిస్థితి ఉంది. కాబట్టి దీని అంతటి కారణం ఆంధ్రప్రదేశ్లో నాయకులు లేకపోవడమే, కన్సల్టెన్సీ రాజకీయాలు నడవడమే. ఏం చేస్తే గెలుస్తాం, ఏం చేస్తే గెలుస్తాం. సో అలా రెండు పార్టీలు కూడా వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి సో అలాంటి వాళ్ళు మాట్లాడాం, అలాంటి వాళ్ళు చాలా ట్రై చేసాం, మార్పుకి ఉన్న అవకాశం ఉందని చూసాం. వాళ్ళు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి ఉన్నప్పుడు సో రేపు వచ్చే ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా రీఇంజనీరింగ్ జరగాలి. రీఇంజనీరింగ్ జరగాలంటే ఇది చర్చ రావాలి. చర్చ రావాలి కాబట్టి నాలాంటి వాళ్ళు ఈ ప్రాసెస్లో మనం మార్పు చేయలేమని నాలాంటి వాళ్ళు చెప్పాలనుకుంటే మేము ఆల్టర్నేటివ్గా పౌర సమాజంలో ఉంటే మన మాట వినే పరిస్థితి లేదు కాబట్టి మేము ఆల్టర్నేటివ్గా వెళ్ళాలి. ఒక రాజకీయం వెళ్ళాలి. పర్టికులర్ చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీకి వెళ్ళి మన వాయిస్ వినిపించాలి, మనం చెప్పాలి ఇది జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఈ సంక్షేమ పథకాలన్నీ బాగానే రన్ అయినాయి కదా, సో అది కూడా నడవట్లేదు అన్నది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ వేలో మేమందరం కూడా మాట్లాడుతున్నాం. కానీ నాకు ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీద కోపం కాదు, మేము ఇంత రీసెర్చ్ చేసాం, జరగబోయే పరిణామాలు అందరూ కూడా చూస్తున్నాం, చెప్తే వినే పరిస్థితి ఎవరు లేరు. అసలు ఆ వాతావరణం లేదండి ఆంధ్రప్రదేశ్లో. అంటే మనం మాట్లాడుతున్నామంటే ఇతను పనికిరాడు, మనకు మాట్లాడకుండా 24 గంటలు భజన చేస్తాం అనుకుంటే ప్రాసెస్ ఉంది. కాబట్టి ఆ వ్యవస్థ రెండు పార్టీల్లో నడుస్తున్న పరిస్థితుల్లో మీరు చెప్పినా నేను చెప్పినా ఎవరు వినే పరిస్థితి ఉండదు. కాబట్టి బట్ కాలమే, ఎందుకంటే ఇప్పుడు ప్రజలందరూ కూడా జగన్ రెడ్డి మీరు అన్నట్టు ఇన్ని పథకాలు పంచితే, ఇంత మనీ పంచితే గెలవాలి కదా. సో ఎందుకు ఆ పార్టీలో ఎమ్మెల్యేలు పారిపోతున్నారు, ఎందుకు ఆయనే ఎమ్మెల్యేలు షఫిల్ చేస్తూ ఉన్నాడు అంటే అది ఫెయిల్యూర్ మోడలే కదా. రాజకీయ పథకాలు అనేది ఫెయిల్యూర్ మోడలే కదా. ఫెయిల్యూర్ మోడల్ని మనం మళ్ళీ ఎందుకు తీసుకోవాలి, మనం ఎందుకు ఎండార్ చేయాలి? అతను 100 రూపాయలు ఇచ్చాడు, నేను 150 ఇస్తున్నా అంటే అతని ప్రోగ్రామ్ని మనం ఎండార్ చేస్తున్నట్టే. అంటే ఎక్కడికి పోతా ఉంది? ఒక గొప్ప పార్టీ టీడీపీ పార్టీ, ఆ పార్టీకి ఒక చరిత్ర ఉంది, సంక్షేమం అభివృద్ధి రెండు సమపాళ్ళు చేసిన చరిత్ర ఉన్న పార్టీ. ఈ డిస్కషన్ జరగటం, వన్ సైడ్ వాళ్ళు కూడా ఆ పథకాలను ఎండార్ చేసే పథకాలను పెట్టడం, రేపు మళ్ళీ జగన్ రెడ్డి దానికి డబుల్ ఇచ్చే ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి చూద్దాం ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితి వస్తుందో. బట్ ప్రజలకైతే ఇవన్నీ అర్థమవుతున్నాయి కాబట్టి ప్రజల్లో రెవల్యూషన్ వచ్చిన రోజు ఇవన్నీ కూడా మార్పు జరుగుతాయి అనేది నా అలాంటి వాళ్ళ అభిప్రాయం.